Amma Pade Jola Pata అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలూపే అమ్మ లాలన, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెన. शहद लगे मीठा मीठा, माँ मेरी लोरी जो गाने लगे, लगे कुरआन कभी गीता, माँ मेरी लोरी जो गाने लगे। चंदा मामा से मेरी बातें वो कराती है, चांदी की कटोरी में खीर वो खिलाती है, प्यार से मुझको सीने से लगाती मेरी माँ, जियो हजारों साल दुआएं देती मेरी माँ। शहद लगे मीठा मीठा, పాడుం தாலாட்டு அமிர்தத்தை விடவும் இனிக்கிறதே, அம்மா பாடும் ஆரிராரோ தேன் சிந்தும் நதியாய் பாய்கிறதே. வெள்ளி நிலவினை காட்டித்தான் நகத்தால் கணத்தை கிள்ளித்தான், வெள்ளி நிலவினை காட்டித்தான் நகத்தால் கணத்தை கிள்ளித்தான், ஊட்டி விட்டு ஊஞ்சலாட்டும் நம்ம ஆறுதல், உயிரை காக்கும் நூறாண்டு நல்வாழ்த்துக்கள். ಮಜೋಗೋಡ ಹಾಡುವಾಗ ಅಮೃತವೇ ಭೂಮಿಗೆ ಇಳಿದಂತೆ, ಅಮ್ಮ ಲಾಲಿ ಹಾಡುವಾಗ ಜೇನ ಹನಿ ಸುರಿಸೋ ಮಳೆಯಂತೆ. ತುಂಬು ಹುಣ್ಣಿಮೆ ತೋರುತ್ತಾ ಎರಡು ಕೆಣ್ಣೆಯ ಚಿವುಟುತ್ತಾ, ಚಂದ ಮಾಮನ ತೋರುತ್ತಾ ಕೈ ತುತ್ತನು ತಿನಿಸುತ್ತಾ, ಅಮ್ಮನ ತೂಗೋ ಉಯ್ಯಾಲೆಯಲ್ಲಿ ಜೀವ ತುಂಬಿದೆ, ಅಮ್ಮನು ಹರಸೋ ಮನಸ್ಸಿನಲ್ಲಿ
ಸ್ವರ್ಗವೇ ಇದೆ.
సూపర్ అసలు. ఇద్దరు కలిసి తెలుగు పాడండి ఒక్కసారి.
Amma Pade Jola Pata అమృతాని కన్న తీయనంట, Amma Pade లాలి పాట తేనెలూరి పారేరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలుపే అమ్మ లాలన, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెన.
కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. Amma Pade Jola Pata అమృతాని కన్న తీయనంట, నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయం అమ్మా, నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయం అమ్మా, చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా, అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని, అమ్మ పాడే.
బాబోయ్, అందం పొందే ప్రతి శిలకి ఉలిగాయని అమ్మ.
ఉలి గాయం చేస్తుంది అనుకుంటాం కానీ శిల లోపల శిల్పానికి జన్మనిస్తుంది అని చెప్పి
అందమైన శిలకి రూపాన్ని ఇస్తోంది అమ్మ. ఇలా గూస్ బంప్స్ వస్తున్నాయండి కొన్ని వర్డ్స్ మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తున్నాయి. చాలా గ్రేట్ సాంగ్ అసలు, చాలా బాగా రాశారండి సురేంద్ర గారు. ప్రతి అమ్మకి ఈ పాట అంకితం, అవునా కదా?
నిజంగా వాళ్ళు సొంతం చేసుకున్నారు కూడా. మేము సాంగ్ రిలీజ్ చేసినప్పుడు ఫ్లాప్ అయిపోద్ది అనుకుని ప్రిపేర్ అయ్యి రిలీజ్ చేసి. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ, కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మ, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం, Amma Pade Jola Pata అమృతాని కన్న తీయనంట.